ఈరోజు నేను కొర్ర బియ్యంతో దద్దోజనం చూపించాలనుకుంటున్నా. ప్రసాదంగా పెట్టడానికి కానీ పిల్లలు కూడా చాలా బాగా తింటారండి. ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. మొదటిగా నేను ముక్కాలు గ్లాసు కొర్ర బియ్యం తీసుకుంటున్నా. వీటిని కుక్కర్లోకి వేసేసుకుని ఒక టూ టైమ్స్ కడిగి తర్వాత మనం ఇందులోకి వాటర్ వేసుకుంటున్నా. వాటర్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. రెండు గ్లాసులు వాటర్ వేసుకొని ఒక మూడు విజిల్ పెట్టేసుకున్నా. తర్వాత చూస్తున్న విజిల్ వచ్చిన తర్వాత ఈ విధంగా మెత్తగా కలిపేసుకొని ఇందులోకి సాల్ట్ వేసుకుందాం. తర్వాత మనము ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాం. పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి దానిమ్మ విత్తనాలు వేసుకుంటున్నాం. తర్వాత ఇందులోకి పోపు పెట్టుకుందాం. మనము రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని రెండు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నా. తర్వాత ఇందులోకి ఉద్దిపప్పు, శనగపప్పు, పచ్చి కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. చివరిగా మనం ఇందులోకి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు పెట్టేసుకొని చల్లారిన తర్వాత పెరుగన్నంలోకి పోపు వేసుకొని బాగా కలుపుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొర్ర బియ్యం పెరుగన్నం రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. షుగర్ పేషెంట్లకు కూడా చాలా చాలా మంచిది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.